So hi friends, first of all అందరికీ కూడా once again a very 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 happy new year. So ఈరోజు కంటెంట్ ఏంటంటే, అసలు రోజు రోజుకి ఫ్యాన్ వార్స్ అనేవి టూ మచ్గా తయారవుతున్నాయి. లిటరల్గా సోషల్ మీడియాకే పరిమితమైనటువంటి ఫ్యాన్ వార్ మొన్నటి వరకు రోడ్ల మీద తీసుకొచ్చేస్తున్నారు, పబ్లిక్లోకి తీసుకొచ్చేస్తున్నారు. అసలు ఈ కల్చర్ మంచిది కాదు. అసలు రీసెంట్గా జరుగుతున్నటువంటి కొన్ని ఈ యొక్క ఇన్సిడెంట్స్ చూస్తూ ఉంటే భయం వేస్తూ ఉంటుంది. Because కుర్రోళ్ళ యొక్క ఫ్యూచర్ పాడైపోద్ది. అసలు జరిగింది ఏంటంటే, పుష్ప వన్ ఇయర్ అయినటువంటి సందర్భంగా, వన్ ఇయర్ టూ ఇయర్ తెలీదు, సో దాన్ని క్రాస్ రోడ్స్లో ఒక థియేటర్లో షో వేసుకున్నారు. సో అక్కడ అల్లు అర్జున్ గారి అభిమానులు చాలామంది కూడా ప్రభాస్కి వ్యతిరేకంగా, పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా స్లోగన్స్ ఇవ్వడం జరిగింది. అవి సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. ఎప్పుడు ఆగిపోయింది అది, గతంలో కూడా జరిగింది, మధ్యలో ఆగింది, మళ్ళీ వీళ్ళు స్టార్ట్ చేశారు. సో దీని తర్వాత ఏమైంది అని అంటే, జల్సా రీ రిలీజ్ చేయడం జరిగింది. సో దాన్ని సెలబ్రేషన్ చేసుకునేటువంటి భాగంలో పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా గతంలో జరిగినటువంటి ఇన్సిడెంట్ని దృష్టిలో పెట్టుకొని అల్లు అర్జున్ గారి ఫోటోని మార్ఫ్ చేయడం, జగన్ గారి ఫోటోని మార్ఫ్ చేసి ఇట్లా చేయడం, అవి బాగా వైరల్ అయింది. థియేటర్లో స్లోగన్స్ ఇవ్వడం, అల్లు అర్జున్కి యాంటీగా ట్రాల్స్ కైండ్ ఆఫ్ స్లోగన్స్ని వినిపించడం. సో అలాగే కొన్ని వీడియోలు నేను మీకు డిస్ప్లే చేస్తాను, చూడండి ఒకసారి. ఇలా ఈ కైండ్ ఆఫ్ ప్రదర్శనలు, ఈ కైండ్ ఆఫ్ ట్రోల్ కల్చర్ని పబ్లిక్లోకి తీసుకొచ్చేయడం అనేది, అది ఎవరి ఫ్యాన్ అయినా సరే, అది రామ్ చరణ్ గారి అభిమానులైనా, అల్లు అర్జున్ గారి అభిమానులైనా, పవన్ కళ్యాణ్ గారి అభిమానులైనా, ప్రభాస్ గారి అభిమానులైనా, మహేష్ బాబు గారి అభిమానులైనా, జగన్ గారి అభిమానులైనా, ఎవరి అభిమానులైనా సరే, ఇది చాలా అంటే చాలా లో లైఫ్ కైండ్ ఆఫ్ థింగ్స్ అనమాట. లిటరల్గా అక్కడ ఉన్నటువంటి అందరూ కూడా చిన్న కుర్రోళ్ళు, ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ ఉంటాయి, ట్వంటీ ఫైవ్ కూడా నాకు తెలిసి twenty to twenty three below వాళ్ళు. అంటే చూడండి ఎంత దరిద్రంగా తయారవుతున్నాం మనం. సోషల్ మీడియాలో ట్రోల్ సరిపోవట్లేదా, దాన్ని పబ్లిక్లోకి థియేటర్స్ వరకు తీసుకురావాలా? వైసీపీ హ్యాండిల్లో ఏమని ట్వీట్ వేశారంటే, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఇట్లా చేయడం వల్ల, ఇటు జగన్ గారి ఫోటోలు, అల్లు అర్జున్ గారి ఫోటోలు మార్ఫ్ చేయడం వల్ల అరాచకమైనటువంటి శక్తులుగా తయారవుతున్నాయి అని చెప్పేసి వాళ్ళు ట్వీట్ వేయడం జరిగింది. మరి గతంలో వైఎస్ జగన్ గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారి బొమ్మని తయారు చేసి ఒక అభిమాని గుద్దుతూ ఉన్నటువంటి వీడియో ఎంత వైరల్ అయింది. మరి అప్పట్లో మీరు కూడా చేశారు కదా, మరి అది తెలుసుకోవాలి కదా. సో అలా చేయడం వల్ల ఒకరు ఎవరో ఒకరు స్టార్ట్ చేస్తారు, దాన్ని అందరూ కంటిన్యూ చేస్తారు. రేపు రాజాసాబ్ సినిమా రిలీజ్ అవుతుంది, రేపు వాళ్ళు చేస్తారు. చిరంజీవి గారి సినిమా రిలీజ్ అవుతుంది, మెగా అభిమానులు అందరూ వస్తారు, వాళ్ళు చేస్తారు. వీళ్ళు మళ్ళీ ఏమంటున్నారంటే అలా అల వైకుంఠపురం జనవరి పన్నెండున రిలీజ్ అవుతుంది, సో అప్పుడు మేము చేస్తాం మళ్ళీ అని చెప్పేసి అంటారు. అంటే ఇది ఎప్పటికి ఆగుద్ది? ఎవడు ఆపుతాడు దీన్ని? కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. అది ఎవరి అభిమాని అయినా సరే, ఎవరెవరైతే అక్కడ చేస్తున్నారో ఆ షోస్ టైంలో మెయిన్ థియేటర్స్ అంటే ఎక్కడ ఆపుతావు, ఎంతమంది పోలీసులను ఆపుతారు, ఎంతమంది నన్ను జైల్లో వేస్తారు? జైలు సరిపోవు, బెయిల్లు సరిపోవు. లిటరల్గా చెప్పాలి అని అంటే ఇది మనలో ఉండాలి, మన సెల్ఫ్ కంట్రోల్. నేనేదో చెప్తేనో ఇంకెవరేదో చెప్తేనో హీరోలు చెప్తేనే ఆగనటువంటి అభిమానులు నేనేదో చెప్తే ఆగుతారా? జస్ట్ నా ఒపీనియన్ త్రో చేస్తున్నాను అంతే. సో అందుకని ఈ వీడియో చేస్తున్నాను. ఎవరైతే ఇటువంటి పనులు చేస్తారో అందరు ఫ్యాండమ్స్ లోంచి ఒక్కొక్కరిని లేకపోతే ఇద్దరు ఇద్దరిద్దరిని తీసుకొచ్చి వారి పేరెంట్స్ని పిలిపించి కౌన్సిలింగ్ ఇవ్వాలి. అప్పుడు కానీ మిగతా వాళ్ళు భయపడరు. గతంలో కూడా చాలా జరిగింది, అయినా సరే మళ్ళీ రిపీట్ చేస్తూ ఉన్నారు. అది చాలా కామన్ అయిపోయింది. జస్ట్ లైక్ that ఒక హీరో తాలూకు ఇప్పుడు మన తెలుగు సినిమా హీరోలు పొలిటికల్ పరంగా పవన్ కళ్యాణ్ గారు ఇండియా వైడ్ పాపులర్ అయ్యారు. సినిమాల పరంగా మన హీరోలు ఇండియా వైడ్ పాపులర్ అయ్యారు, అవుతున్నారు కూడా. రామ్ చరణ్ గారు కావచ్చు, ప్రభాస్ గారు కావచ్చు, అల్లు అర్జున్ గారు కావచ్చు, అలాగే ఇప్పుడు నెక్స్ట్ మహేష్ బాబు గారు కావచ్చు, అలాగే ఎన్టీఆర్ గారు కావచ్చు, ఎవరైనా సరే, ఎవరి అభిమానులైనా సరే సోషల్ మీడియాలో ట్రోల్స్ అనేవి ఆగవు, దాన్ని ఎవడు ఆపలేడు. కానీ దాన్ని పబ్లిక్లోకి తీసుకురావడం, థియేటర్స్లోకి తీసుకురావడం, పబ్లిక్ ముఖంగా ఇలా చేయడం అనేది చాలా అంటే ఒక సంకుచితమైనటువంటి ఆలోచన కలిగినటువంటి వ్యక్తే ఇలా చేయగలుగుతాడు. మనల్ని మనం కంట్రోల్ చేసుకోకపోతే రేపు జరిగే పరిణామాలు ఎలా ఉంటాయంటే, జనసేన పార్టీకి సంబంధించినటువంటి జన సైనికులు అనే మాట వస్తుంది, ఆబ్వియస్లీ వస్తుంది. Because Pawan Kalyan గారి అభిమానులు జనసేన పార్టీలో కూడా ఉంటున్నారు కాబట్టి, యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ మీదకి వస్తుంది. చాలా మంది ఇప్పటికీ ఆ కుర్రోళ్ళు ఎవరైతే ఉంటారో జనసేన పార్టీ కోసం వాళ్ళు ఏం చేయరు. ఇటువంటి సినిమా రీ రిలీజ్కి వెళ్ళి ఇటువంటి వేరే హీరో మీద ట్రాల్స్ వేయడం వల్ల అవి అధికమవుతాయి. ఇట్లా పార్టీ మీదకి వస్తుంది. ఎందుకు పార్టీని దృష్టిలో పెట్టుకొని మనం ఏ పనైనా చేయాలి, హీరోకి సంబంధించినటువంటి సినిమా రిలీజ్ అయినా లేకపోతే ఏదైనా సరే. సో నేనేదో పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కార్నర్ చేయట్లా, జస్ట్ ఆయన పార్టీ పెట్టారు, ఒక అత్యున్నతమైనటువంటి పదవిలో ఉన్నారు ఆయన, నెక్స్ట్ సీఎం అవుతారేమో మనకు తెలియదు భవిష్యత్తు ఎలా ఉంటుందో. సో ఆయన రాజకీయ భవిష్యత్తు మంచిగా కొనసాగాలంటే మనం చేసేటువంటి పనుల్లో ఇటువంటి కైండ్స్ ఆఫ్ థింగ్స్ని ఎంకరేజ్ చేయకూడదు అసలు బేసిక్లీ. అలాగే మిగతా హీరోల అభిమానులు కూడా ఒక్కసారి పోలీసులు మిమ్మల్ని అరెస్ట్ చేసి మీ పేరెంట్స్ని పిలిపించి టీవీలో ఒక శాటిలైట్ ఛానల్లో పలానా హీరో అభిమానులు ఇట్లా చేశారని చెప్పేసి మీ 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 మొహానికి మాస్క్ వేసిన పోలీసులు ముందు నించోబెట్టినప్పుడు మీడియా ముందు కింద మీ పేర్లు మీ ఐడీలు డిస్ప్లే చేస్తూ ఉంటే మీ ఇంట్లో వాళ్ళకి, మీకు, మీ ఫ్రెండ్స్కి, మీరంటే ఇష్టపడే వాళ్ళకి మిమ్మల్ని చూస్తే ఎలా అనిపిస్తుంది?
ఫ్యూచర్ ఎలా ఉంటుంది మీది? మీరు ఆ ఇన్సిడెంట్ తర్వాత బయటికి వెళ్ళి బతకగలరా? ఎవరికైనా మొహం చూపించుకోగలరా? ఎంత సిగ్గుచేటది. సో అవన్నీ మన ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకొని మన పాస్ట్లో చేసేటువంటి పనులు కరెక్ట్గా ఉండాలనేది నా అభిప్రాయం. సో ఇది ఇక్కడతో ఆగాలి, లేకపోతే ఇది ఇంకా వీళ్ళు చేశారని మేము మేము చేసామని వాళ్ళు ఇట్లా మొదలు పెడితే ఎక్కడికో వెళ్ళిపోతుంది. చివరికి ఎలా అయిపోతుందంటే ఖచ్చితంగా పోలీసులు దీని మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు ఇనిషియేటివ్ తీసుకోవాలి. అది ఎవరి అభిమానులైనా సరే మీరు అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేసి కౌన్సిలింగ్ ఇస్తేనే కానీ ఈ ఈ పిచ్చి పిచ్చి కైండ్ ఆఫ్ ట్రాల్ థింగ్స్ ఏవైతే ఉన్నాయో పబ్లిక్లో చేసేవి ఇవి ఆగుతాయి. సోషల్ మీడియాలో ఎలాగో ఆపలేం, కనీసం పబ్లిక్లో అయినా అది పబ్లిక్లో రాకుండా ఆపగలిగితే మనం చాలా వరకు సక్సెస్ అయినట్టు. సో ఇది ఈ ఇన్సిడెంట్ పట్ల నా యొక్క అభిప్రాయం. సో మీరేమనుకున్నారనేది కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.